హాయ్ అండి, మీకోసం మంచి డిజైన్ తీసుకొచ్చేసాను చూడండి. ఈ డిజైన్ అయితే మంచి పిచ్చ కిచ్చ డిజైన్ అండి. ఎందుకంటే అసలు అలా పిచ్వాయి డిజైన్ ట్రెండ్ అవుతూనే ఉంది, అవుతూనే ఉంది. స్టోర్లోకి తీసుకొస్తున్నాను, సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో స్టోర్లోకి తీసుకొస్తున్నాను, సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఎప్పుడు వీడియో చేద్దామన్నా కానీ మనకి నాకు కంప్లీట్ స్టాక్ లేదండి. అంటే 8 కలర్స్ చూపిద్దామనేసి అనుకున్నాను. 8 కలర్స్లో వెంటనే వస్తున్నాయి, సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. అందుకని ఇవాళ ఫస్ట్ రాగానే వెంటనే వీడియో చేసేస్తున్నాను చూడండి. 8 కలర్స్ ఉన్నాయి ఇవాళ కంప్లీట్గా. ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ కూడా చాలా బాగుంది. ఈ శారీ ఇంత క్రేజ్ ఎందుకు మీకు అర్థమవుతుంది వినండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, 990 రూపీస్ ఓన్లీ. ఇంత మంచి శారీ చూడండి. డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు డిజైన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది. బార్డర్లో ఇలా పిచ్వాయి డిజైన్ ఉందండి. శారీ పైన కింద ఇలా జెరీ వీవింగ్ బార్డర్స్ వస్తాయి మనకి. కౌ డిజైన్ వచ్చేసింది, మంచి lotus, cow plus lotus plus ఇలా ఫ్లోరల్స్ ఉన్నాయి. చాలా బాగుంది బార్డర్. పైన కింద అదే బార్డర్ ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ స్ట్రైప్స్ వస్తాయి మీకు. ఇలా మంచి జెరీ వీవింగ్ స్ట్రైప్స్ ఉన్నాయి. పళ్ళు చూసేయండి, పిచ్వాయ్ పళ్ళు అండి. ఈ పళ్ళు కోసం అసలు ఎక్సలెంట్ పళ్ళు అండి ఇది. దీనికోసమే అందరూ ఈ శారీని లైక్ చేస్తున్నారు. అసలు పళ్ళు చూడంగానే శారీ వెంటనే బుక్ చేసేసుకుంటున్నారు. ఇదిగోండి టాజల్స్ చూడండి, నీట్ టాజల్స్ ఇచ్చేసారు మనకి. టాజల్స్ కూడా చాలా హెవీగా వచ్చేసినాయి, చాలా బాగున్నాయండి. మనకి న్యాచురల్ లుక్ ఉంటుంది శారీ డ్రేప్ చేసినా కూడా. బ్లాక్ అసలు ఫేవరెట్ కలర్ అండి, చాలా మందికి బాగా సేల్ అవుతున్న పీస్. ఎవరు కూడా కలెక్షన్ మిస్ అవ్వద్దు. బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ అయితే ఇంకా అసలు వేరే లెవెల్ ఉంది. ఇదిగోండి ఇలా స్ట్రైప్స్ వస్తాయి బ్లౌజ్కి. పైన చిన్న బార్డర్ ఇచ్చేసారు, కింద మనకి గ్యాప్ బార్డర్ ఉంది. 990 రూపీస్ అండి. అసలు అవుట్ సైడ్ పేజెస్ స్టోర్స్లో చూడండి, ఈ సారీ ప్రైస్ డబల్ రేట్లో ఉంది. మనం ఎంత హోల్సేల్కి ఇస్తున్నామంటే బుకింగ్స్ చేసుకునే దాన్ని బట్టి, సోల్డ్ అవుట్ అయ్యే దాన్ని బట్టే మనకు అర్థమైపోద్దండి. కలర్స్ చూసేయండి దీనిలో. ఇదిగోండి మంచి పింకీ ఆనంద బ్లూ కలర్ బార్డర్. ఇదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ పింక్ అండి. మనకి రెడ్ ప్లస్ పింక్ మిక్స్ అయిన పింక్, చాలా బాగుంటుంది పింక్ ఇది చూడండి. థర్డ్ కలర్ ఆప్షన్ గ్రీన్కి వైలెట్ కలర్ బార్డర్. అలాగే ఫోర్త్ కలర్ ఆప్షన్ బ్లూకి మంచి పింక్ కలర్ బార్డర్. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. ఎల్లోకి మంచి బ్లూ కలర్ బార్డర్, బ్లూకి ఎల్లో కలర్ బార్డర్, గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్. అసలు ఇది ఎన్నిసార్లు తెప్పించారంటే ఈ పీస్ విపరీతంగా సేల్ అయింది. మంచి pink colour border, Pichwai design. అసలు ఈ పిచ్వాయి డిజైన్ అంటే ఎందుకు ఇంత క్రేజీయో నాకు శారీ డ్రేప్ చేసినప్పుడు అర్థమైందండి. శారీ డ్రేప్ చేస్తే అసలు మంచి ట్రెడిషనల్ ఎక్సలెంట్ లుక్ వచ్చేసిందండి శారీకి. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇలా టోటల్ ఇవాళ 8 కలర్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. త్వరగా బుక్ చేసుకోండి, చాలా మంచి పీస్. నేను ఇంతగా చెప్తున్నానంటే శారీ మీ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత బాగుంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. అలాగే మన డిజైన్స్ నచ్చినా, శారీస్ నచ్చినా, కలెక్షన్స్ నచ్చినా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. Thank you so much.